Kodali Nani arrest, కోల్కతాలో అదుపులోకి తీసుకున్న పోలీసులు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. AP liquor స్కామ్లో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారన్న సమాచారంతో వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతుండగా వారిని మరింత కంగారు పెట్టే వార్త ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైసీపీకి చెందిన కీలక నేత, ఫైర్ బ్రాండ్, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెయిన్ టార్గెట్ అయిన మాజీ మంత్రి కొడాలి నానిని కలకత్తాలో అరెస్ట్ చేశారన్న ప్రచారం జోరందుకుంది. బుధవారం ఉదయం నుంచి సోషల్ మీడియాలో ఈ న్యూసే వైరల్ అవుతుంది. కోల్కతా నుంచి కొలంబో వెళ్తుండగా కొడాలిని అదుపులోకి తీసుకున్నారని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. లుకౌట్ నోటీసులు ఉండడంతో ఆయన విదేశాలకు వెళ్లే ప్రయత్నాలను పోలీసులు అడ్డుకున్నారని, ఏపీ పోలీసులకు సమాచారం ఇచ్చారని అంటున్నారు. అయితే ఈ ప్రచారం నిజమని ఇంతవరకు పోలీసులు నిర్ధారించలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం తెగ వైరల్ అవుతుంది. దీంతో ఏం జరిగిందని వైసీపీ శ్రేణులు ఆరా తీస్తున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు వేళ కొడాలిని అరెస్ట్ చేశారనే ప్రచారం వైసీపీ కార్యకర్తలకు టెన్షన్ పుట్టిస్తుందని అంటున్నారు. గత ప్రభుత్వంలో కొడాలి చేసిన వ్యాఖ్యల కారణంగా ఆయనను అరెస్టు చేయాలని కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి ఎక్కువగా ఉంది. ప్రధానంగా కొడాలి నాని, వల్లభనేని వంశీని అరెస్టు చేయాలని టీడీపీ క్యాడర్ డిమాండ్ చేస్తుండేది. అయితే వల్లభనేని అరెస్టు తర్వాత అందరి ఫోకస్ కొడాలిపైకి మళ్లింది. అయితే ఆయన అనారోగ్యంతో కొన్నాళ్లుగా కొడాలి అరెస్ట్పై ఎలాంటి ప్రచారం జరగడం లేదు. అయితే కొడాలిని ఎప్పుడైనా అరెస్టు చేస్తారని, ఆయన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడే వరకు ప్రభుత్వం ఎదురు చూస్తుందని మాజీ మంత్రి పేర్ని నాని ఇటీవల వ్యాఖ్యానించారు. దీంతో కొడాలి ఎప్పటికైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని వైసీపీ ఓ అంచనాకు వచ్చిందని చెబుతున్నారు. అయితే కోల్కతా నుంచి కొలంబో వెళ్లే ప్రయత్నంలో కొడాలిని అరెస్టు చేశారన్న ప్రచారంపై ఇంతవరకు ఎవరూ స్పందించలేదు. పోలీసులు, కొడాలి అనుచరులు, కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రకటనను ధృవీకరించలేదు. దీంతో కొడాలి అరెస్ట్ ఫేక్ అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.